కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. భవానీరెడ్డి, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, తెలంగాణ.
ఆరు గ్యారంటీలు పథకంలో భాగంగా ఈరోజు బీర్కూరు గ్రామంలో మొట్టమొదటి రోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్తో సహా అధికారులందరూ హాజరైనందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వము ఆరు గ్యారంటీలు అనే పథకంతో అధికారంలో రావడం జరిగింది. దీన్ని ఆరు గ్యారంటీలు పథకాన్ని రాష్ట్రం మొత్తం మీద ప్రజలకు చేరువై అన్ని విధాల సహకారం అందిస్తా అందిస్తాదని నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకోసమంటే అధికారులు అధికారంలోనికి రావడానికి ఈ యొక్క పథకాల రూపంలో అధికారం రావడం జరిగింది. దీన్ని పూర్తిగా ప్రజలకు న్యాయం చేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.
మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన నాయకుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల ముందు పాలన పెట్టాలనే ఉద్దేశంతో వారి ఆదేశానుసారము ఈరోజు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ జూపల్లి కృష్ణారావు గారు మంత్రి గారు వారి ఆదేశానుసారము మరి మా నాయకుడు మాజీ ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి గారి ఆదేశానుసారము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజల ముందు పోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రజల ముంగట పాలన ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందరూ గమనించవలసిన అవసరం ఉంది. ఈ రోజు నుండి పడితే జనవరి ఆరు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది. ఏ అవసరం పడ్డా కూడా ఇల్లు లేకపోయినా, ప్లాటు లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినా, ఏ సమస్య ఉన్నా కూడా మరి వైట్ పేపర్ మీద రాసి మరి ప్రభుత్వానికి ఇవ్వవలసిన అవసరం ఉందని నేను మనవి చేస్తున్నా. ఇక్కడున్న అధికారులు కూడా పూర్తిగా సహకరించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మన మంత్రి జూపల్లి కృష్ణారావు గారు జిల్లా ఇన్ఛార్జ్ కామారెడ్డి, nizamabad ఈ రెండు జిల్లాలకు ఇన్ఛార్జ్ గారు మరి ఆదేశించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దగ్గరుండి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా చెప్పడం జరిగింది. వారి ఆదేశానుసారమే ఇక్కడ కౌంటర్లు ఎనిమిది ఏర్పాటు చేయడం జరిగింది బీర్కూర్లో. మరి ఈ విషయాన్ని మనం గమనించాలి, వాళ్ళ మీద పడొద్దు. మనమందరం కూడా సహకరించి మరి ప్రభుత్వంతో వచ్చే స్కీమ్లను మరి సద్వినియోగం చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఏ విషయాన్ని కూడా తూచా తప్పకుండా మనకు ఇప్పుడే మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం వచ్చి పదిహేను రోజులు కూడా కాలేదు, ఈరోజు మహిళలకు ఫ్రీ బస్సు స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా ఇవన్నీ కూడా మన వంద రోజుల కార్యక్రమంలో చేయడం జరుగుతుందని నేను మనవి చేస్తున్నా. ఏది ఏమైనా మరి ఇది గుర్తుంచుకోవాలా, ఇది ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది ప్రజల ముందుంచింది. ఈరోజు మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో మరి ఇది ప్రజల కొరకే తీసుకోవడం జరుగుతుందని నేను మనవి చేస్తున్నా. ఏది ఏమైనా మరి ప్రజలందరూ కూడా ఇది గమనించాలా. ఈ విషయాన్ని మీరందరూ కూడా తూచా తప్పకుండా పాటించి మీ ఏ ఏ అవసరాలు ఉన్నా కూడా మరి అప్లికేషన్ ఇస్తే మేము పై అధికారులకు మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి తెలిపి మీ సమస్యలన్నీ తీరుస్తామని ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా రాయండి అని అధికారులను కూడా కోరడం జరుగుతుందని వాళ్ళు పూర్తి సహకరించాలా ప్రభుత్వ కార్యక్రమాల్లో అని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై సోనియా.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభయహస్త ప్రోగ్రాం భాగంగా ప్రజాపాలనలో ఈరోజు బిర్కూరులో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రజాపాలనలో ఎనిమిది కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మహాలక్ష్మి గృహ మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, గృహజ్యోతి తదితర చేయూత కార్యక్రమాలు, మొత్తం ఆరు గ్యారంటీల స్కీమ్ల భాగంగా ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రయోజనం పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.